అందరికీ నమస్కారం అండి. మనం ఈ వీడియోలో PoshanTracker Dashboard నందులో యూజర్ రోల్ ఏ విధంగా మ్యాప్ చేయాలనే విషయాన్ని మనం అయితే ఇప్పుడు చూద్దామండి. దయచేసి ఈ వీడియోని అయితే చూడండి. నేను మొదటగా అయితే డాష్బోర్డ్ లాగిన్ అయ్యాను. ఇది వచ్చేసి డిస్టిక్ లాగిన్. మొదట వచ్చేసి మనకు 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ను టచ్ చేద్దామండి. టచ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూస్తే ఈ విధంగా వస్తుంది కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాస్టర్ లిస్ట్ ఉంది కదా, మనం మాస్టర్ లిస్ట్లోకి వెళ్ళి ఇక్కడ యూజర్స్ ఉంది కదండి, యూజర్స్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ మనం డిస్టిక్ లాగిన్ అయితే తీసుకున్నానండి. మనం జస్ట్ ఇక్కడ ఏం వద్దండి, మనం మొదటగా యూజర్ టైప్ అని ఉంది కదా, మనము ఈ యూజర్ టైప్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనము డిస్టిక్ లాగిన్ వాళ్ళైతే ప్రాజెక్ట్ లెవెల్ని మ్యాప్ చేయాలన్నమాట. డిస్టిక్ కోఆర్డినేటర్స్ లేదా డిస్టిక్ లాగిన్ వాళ్ళు ఇక్కడ మాత్రం వాళ్ళు చేసుకుంటారనమాట. సో మనము బ్లాక్ కోఆర్డినేటర్స్ వచ్చేసి మనము cdpo లాగిన్లోకి వెళ్ళి మనము సెక్టార్స్ మరియు బ్లాక్ కోఆర్డినేటర్ని అయితే మ్యాప్ చేయాలి. ఇక్కడ ఎక్కడ ఎవరిని చేయాలనే డౌట్ వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ యూజర్ టైపు యూజర్ రోల్ అని ఉంది కదండి. ఇక్కడ ఆల్రెడీ ప్రాజెక్ట్ లెవెల్ అనేది యూజర్ టైప్ ఉందన్నమాట. సో కానీ ఇక్కడ వచ్చేసి యూజర్ రోల్ వచ్చేసి బ్లాంక్ ఉందన్నమాట. సో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ బ్లాంక్ ఉంది, ఇక్కడ బ్లాంక్ ఉంది, అంటే యూజర్ రోల్ అనేది మ్యాప్ చేయలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే చేయడం జరిగిందనమాట. సో ఈ యొక్క ప్రాజెక్ట్కి అయితే చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ ఏవైతే బ్లాంక్ ఉన్నాయో ఆ బ్లాంక్ ఉన్న వాటికి మనము యూజర్ రోల్ అనేది మ్యాప్ చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక ప్రాజెక్ట్ అనేది ఉంది, ICDS Vempalli అనేసి. సో ఆ ప్రాజెక్టుకి యూజర్ రోల్ అనేది మ్యాప్ కాలేదు కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ చివరిలో యాక్షన్లో ఎడిట్ అనేది ఉంటుంది ఆప్షను. సో మనం ఆ ఎడిట్ అనేది టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనం ఏం చేయొద్దు అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మనకు రోల్ అని ఉంది కదండి. ఇక్కడ ఈ రోల్లో చూజ్ రోల్ అని ఉందన్నమాట. సో రోల్ అనేది సెలెక్ట్ చేసుకోలేదు కాబట్టి మనకు బ్లాంక్ ఉందన్నమాట. సో ఇక్కడ ఏం చేయాలంటే మనం దీని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి, ఇక్కడ child development project officer CDPO అని ఉంది కదండి. సో మనం అక్కడైతే టచ్ చేయాలన్నమాట. సో టచ్ చేసి మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ వచ్చేసి కింద ఉన్నటువంటి సేవ్ని అయితే టచ్ చేయాలి. సేవ్ టచ్ చేస్తే మనకు చూడండి, user has been updated successful అని చెప్పి వచ్చిందనమాట. సో ఆ విధంగా రోల్ చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం మళ్ళీ చూద్దామండి, ఇప్పుడు మనం చేసింది అయ్యిందా లేదనేసి. చూడండి, ఇక్కడ చూడండి, యూజర్ రోల్ అనేది ఇప్పుడు మనం చేసినాం కాబట్టి ఆటోమేటిక్గా యూజర్ రోల్లో పడిపోయింది అనమాట. సో ఈ విధంగా ఇలా బ్లాంక్ ఉంది కదండి, ఇది వచ్చేసి డిస్టిక్ లాగిన్ అనమాట. సో డిస్టిక్ లాగిన్లో వాళ్ళు మనము ప్రాజెక్ట్ చైల్డ్ cdpo officer ఈ రోల్ని అయితే మనము మ్యాప్ చేసుకోవచ్చు. ఇక్కడ చివరిలో ఉన్నటువంటి సేవ్ని అయితే చేసుకోవాలి. చూడండి, user has been updated successfully. మనం చూసుకుంటే ఇక్కడ సెర్చ్ చేస్తే చూడండి, సెకండ్ వన్ కూడా మనకు యూజర్ రోల్ అనేది కంప్లీట్ అయింది అనమాట. సో ఈ విధంగా డిస్టిక్ లాగిన్లో ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనము cdpo login అనేది చూద్దామండి. మొదటగా నేను ఇప్పుడు డిస్టిక్ లాగిన్ అని అయితే నేను లాగౌట్ అవుతాను. cdpo login చూద్దామండి. లాగిన్ అయ్యి ఇప్పుడు చూడండి, నేను cdpo login అయితే ప్రాజెక్ట్ లాగిన్ అయితే తీసుకున్నానండి. మొదటగా ఇక్కడ సెక్టార్ లెవెల్ అని ఉంది కదండి, ఇక్కడ సెక్టార్ లెవెల్ అని ఉంది కదా, ఇక్కడైతే మనం టచ్ చేయాలన్నమాట. సో సెలెక్ట్ యూజర్ టైప్లో మనం ఏం పెట్టుకోవాలంటే సెక్టార్ లెవెల్ మాత్రం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే సెర్చ్ కొట్టాలి. సెర్చ్ కొడితే మనకి ఈ విధంగా వస్తుంది కదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం యూజర్ రోల్లో చూస్తే ఇక్కడ బ్లాంక్ ఉందన్నమాట. సో ఇంక ఇక్కడ ఏమైనా ఉన్నాయో చూద్దామండి. ఇక్కడైతే అన్నీ ఫిల్ అయ్యాయి. సో ఈ ఫస్ట్ ఒకటి మాత్రమే మనకు పెండింగ్ అనేది ఉందన్నమాట. సో ఇక్కడ పెండింగ్ ఉంది కాబట్టి యూజర్ రోల్లో దీనికి ఇలా నేరుగా ఇటు సైడ్ వస్తే మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఉంటుంది కదా, ఆ ఎడిట్ ఆప్షన్ దగ్గరికి వెళ్ళాలి. ఎడిట్ ఆప్షన్ దగ్గర తర్వాత మనం ఇక్కడ చూడండి చూజ్ రోల్ అని ఉంది కదండి, ఇక్కడ రోల్లో అక్కడ టచ్ చేసి ఇక్కడ వచ్చేసి మనం ఏం పెట్టాలా, సూపర్వైజర్ అని చెప్పి పెట్టాలన్నమాట. సో ఆ సూపర్వైజర్ అని పెట్టేసి మనం ఏం చేయాలి, కింద ఉన్నటువంటి సేవ్ అనేది టచ్ చేయాలి. సేవ్ టచ్ చేస్తే మనకేమవుతుందంటే అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి వస్తుందన్నమాట. సో ఇప్పుడు చూద్దామండి మనం చేసింది అయ్యిందా లేదా అనేది. చూడండి, ఇప్పుడు మనం చేసింది వచ్చేసి అయ్యిందనమాట, సూపర్వైజర్ అని చెప్పేసి. ఈ విధంగా మనమైతే ఈ డాష్ బోర్డ్ నందు యూజర్ రోల్ అనేది మనం ఎడిట్లోకి వెళ్ళి పెండింగ్ ఉన్న వాటిని వెంటనే సేవ్ చేసి సబ్మిట్ చేసుకునే విధానం అనమాట. Thank you.